ఏం కనిపిస్తూ ఉందో గోపురంలో. ఈ గోపురం అండి. గోపురం కూడా క్రాక్స్ అయితే చేశారు ధ్వంసం చేసే టైంలో.
అక్కడ నుండి ఇక్కడ ఇక్కడ క్లియర్ కనబడుతుంది అన్ని ఎందుకంటే
ఇంత ఇంత రాళ్ళను ఎలా లిఫ్ట్ చేశారు ఆ కాలంలో పైకి. లిఫ్ట్ చేయడమే కాదు, ఈ స్ట్రక్చర్ని డిజైన్ చేయడం కూడా ఒక టాస్క్ అని చెప్పుకోవచ్చు ఆ శిల్పులకు. అలాంటి శిల్పులు ఉన్నారు కాబట్టి ఇలాంటి ఆలయాలు ఎక్కువగా కట్టి కట్టించారు. వ్యూ అయితే చాలా బాగుంది.
నాకు తెలిసి ఇక్కడ కొన్ని రాళ్ళు సముద్రం అక్కడ వేయచ్చు.
చూడండి ఎంత బాగుందో. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఇలాగే సపోర్ట్ చేస్తా అంటే మధ్య మధ్యలో కూడా కొన్ని ఆలయాలను అయితే మనం అంటే దగ్గరలో మన ఈ ఓరుగల్లు ప్రదేశాల్లో ఉన్న కొన్ని ఆలయాలను అయితే లైవ్లో అయితే చూపెడతాను. దీని హిస్టరీ అయితే తెలిసింది కానీ మీకు ఇంకా డౌట్స్ ఉన్నాయా హిస్టరీ గురించి?
ఒక్క నిమిషం.
అక్కడే ఒక మట్టి గోడ కూడా ఉందండి. మట్టి గోడ అది దూరంగా
ఇటుకరా ఇటుకలు
దూరంగా చూడండి, అది ఒక స్ట్రక్చర్ కూడా ఉంది దూరంగా.
ఇటుకలు
ఇటుకలు అని చెప్తా ఉంది మా కోడలు పాప. నేనైతే మట్టి గోడే అనుకుంటున్నాను.
ఇటుకలు
కనిపిస్తుంది మీకు వీడియోలో చూడండి. అక్కడ ఏదో గోడలా ఉంది,
ఇటుకలు
అవి ఇటుకల్లాగా అయితే లేవు, మట్టి గోడే అనుకుంటాను దూరంగా కొంచెం.
అయితే రాళ్ళు కావచ్చు, మట్టి కూడా అసలు కాదు. ఇటుకలు కాకపోతే రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు మాత్రమే.
శివరాత్రి సందర్భంలో అయితే మనం లైవ్ చేయలేము, మనం లైవ్లో మాట్లాడలేము. లైవ్ లైవ్ ఆన్ చేసి ఉండడమే తప్పిస్తే లైవ్లో మాట్లాడలేము.
అక్కడ ఉంది, అక్కడ క్లియర్గా డిఫరెంట్ ఉంది.
ఎందుకంటే అక్కడ జనాలు ఎక్కువగా ఉంటారు, భక్తులు అంటే జనాలు అంటే భక్తులు ఎక్కువగా ఉంటారు కాబట్టి మనం లైవ్లో దీని విశిష్టత గురించి అయితే చెప్పలేము.
ఇక్కడ లైట్ కూడా ఉంది. లైట్
లైట్స్, ఇవి ట్యూబ్ లైట్స్ అంటారు కదా, ఆ ట్యూబ్ లైట్స్ ఎల్ఈడి లైట్స్ అంటారు కదా, పొడవాటి ఎల్ఈడి ఎల్ఈడి లైట్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడే కాదు, అక్కడ ఇక్కడ ఊర్లలో కూడా ఉన్నాయి.
ఆలయంలో శివరాత్రి సందర్భంగానే ఏర్పాటు చేశారండి ఆ లైట్స్. ఇప్పుడైతే ఇప్పుడైతే చేయలేరు, ఎందుకంటే ఈ ఆలయానికి శివరాత్రి సందర్భంగానే భక్తులు వస్తారు.
అక్కడ తీగలు
అది కూడా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అంతే.
చాలా, ఇక్కడ చాలా తీగలు ఉన్నాయి.
కరోనా ఆఫ్టర్ ఆ కరోనా లాక్డౌన్లోనే కొంచెం దీన్ని
ఇక్కడ చాలా తీగలు ఉన్నాయి.
చేశారు.
చీపురు పుల్లలు
ఇక్కడ చీపురు పుల్లలు కానీ ఆ గ్యాప్స్లో అన్నీ కొన్ని ఉన్నాయట. కోడలి పాప అయితే చెప్తా ఉంది.
ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగకండి, ఎందుకంటే మనకు కూడా తెలియదు కదా, మీరే తెలుసుకోండి సెర్చ్ చేసి. ఈ ఆలయం త్రికుటేశ్వర ఆలయం సెర్చ్ చేయండి, కాకతీయులు కట్టించిన ఆలయం. వికీపీడియాలో దొరికితే దొరకవచ్చు దీనికి కొంచెం సమాచారం. నాకు తెలిసిన సమాచారం అయితే చెప్పానండి. ఇది అంటారు కదా వామ్మో,
దాని మమ్మీ ఇంకా అక్కడే ఉంది. దాని మమ్మీ ఇంకా అక్కడే ఉంది.
అక్కడే ఉన్నాయట జీవులు.
ఒక్కసారి నాకు సెల్ ఫోన్ తీసి చూపెడతా.
మా కోడలు బాబు అయితే సెల్ ఫోన్ తీసుకుంటా ఉంది. ఈ సెల్ ఫోన్ ఆ గుహలోని ఆ సొరంగంలోనే చేసిందంటే అంతే సంగతిగా. సొరంగాల్లోకి అంటే ఆ గ్యాప్లోకి మనం వెళ్ళలేం కదా, ఆ గ్యాప్లో సెల్ ఫోన్ పట్టింది పడిపోయిందంటే అంతే ఇక రాదు మనకి.
ఇదిగో ఇంకా అక్కడే ఉంది.
ఇక మీ లైవ్ మొత్తం అలాగే ఉంటుందండి. ఆ గ్యాప్లో ఉంటే ఆ లైవ్ లైవ్ మొత్తం అలాగే స్విచ్ ఆఫ్ అయిపోయాక ఆఫ్ అయిపోతుంది. అందుకే అలాంటి ప్రయత్నాలు అయితే చేయడం లేదు, సందుల్లోకి వెళ్ళి వీడియోలు తీయడం చేయడం లేదు. ఇందాక మనం చూసాం కదండి ఒక విగ్రహం, అదేనండి ఈ విగ్రహం. మనం పై భాగం నుండి తీస్తాము, ఇప్పుడు కొంచెం ఇక్కడ తీస్తున్నాం. అక్కడ గ్యాప్ ఉంది చూడండి, పిల్లర్కి గోడకి మధ్య గ్యాప్. ఆ గ్యాప్ని అయితే ఇప్పుడైతే సెటిల్ చేయలేము, ఇప్పుడు దాన్ని అయితే మళ్ళీ నిర్మించలేము, చాలా కష్టమే నిర్మించాలని కూడా కష్టమే కష్టమే.
ఇక్కడ ఒక గంట
ఆ విధంగా ధ్వంసం చేస్తారు ఈ ఆలయాన్ని.
అందులో ఇంటి చూడండి కట్ట ఎలా వచ్చిందో.
పైన కూడా గ్యాప్లు ఉన్నాయి చూడండి, ఈ గ్యాప్లు దీన్ని దీన్ని లిఫ్ట్ చేయడం మళ్ళీ కన్స్ట్రక్ట్ చేయడం ఇదంతా మన తరం కాదు.
ఇంకా చూడు, ఇంకో రెడ్ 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 పైన.